ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ మరియు
వ్యవసాయ మరియు సహకార విభాగము వారి జీఓఆర్టీ నెంబర్ ఆరు వందల తొంభై ఎనిమిది
సహకార విభాగము వారి G O R T number six nine eight
పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మేరకు
తేదీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు నూతన పాలక వర్గపు
వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు నూతన పాలక వర్గపు గౌరవ అధ్యక్షులు
గౌరవ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించనున్న గురజాల జగన్మోహన్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశు గుణముల మార్కెట్ల చట్టం
గురజాల మోహన్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగుణముల మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోని
పంతొమ్మిది వందల అరవై ఆరులోని నియమ నిబంధనలకు మేరకు నడుచుకుని ఎల్లవేళలా
నియమ నిబంధనల మేరకు నడుచుకుని ఎల్లవేళలా వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు
వ్యవసాయ మార్కెట్ కమిటీ చిత్తూరు అభివృద్ధికి సాయశక్తుల కృషి చేయగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికి సాయశక్తుల కృషి చేయగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కార్యక్రమానికి విచ్చేసిన మహిళలు పెద్ద సంఖ్యలో మహిళలు విచ్చేసినారు. చరిత్రలోనే చైర్మన్, వైస్ చైర్మన్ గా ఇద్దరు మహిళలకి మన చిత్తూరు నుండి అవకాశం కలగడం కల్పించినందుకు మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో పాటు మా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన దాంట్లో గురజాల జగన్మోహన్ గా నేను హానరబుల్ చైర్మన్, అలాగే ఝాన్సీ రాణిగా wife of Venkatesh chairman, Anuradha wife of Giribabu vice chairman, Ramurthy son of late C Krishnaiah member, Ganginaidu son of late Subrahmanyam, Rani wife of M Uday Kumar, Nandini wife of Solomon, V Nagarajan wife of son of late Vadivel, K B Jaipalan son of Balagoud, Syed Firoz, M G Hemachandran, Arni Anjali Janasena party నుండి, M Meenakshi, K Gauri, E Govinda Swamy Naidu, A Mohan Naidu B J P నుండి. Chittoor district agricultural trade and marketing officer Chittoor district. వీరందరూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. వీరందరికీ చిత్తూరు నియోజకవర్గ ప్రజలు, రైతుల తరపున, మా పార్టీ కార్యకర్తల తరపున హృదయపూర్వక నమస్కారాలు.
ముఖ్యంగా డెవలప్మెంట్ చేయాల్సిన సందర్భం మా చంద్రప్రకాష్ అన్న అప్పుడే చెప్పినట్టు నైన్టీన్ నైన్టీ సెవెన్లో నైన్టీ సెవెన్లో మార్కెటింగ్ చైర్మన్ అయినాడు. కూడా మంచి ధర ఉండేది, ఇతర రైతులకంతా కూడా పండించే పంట పైన మంచి ధర ఉండేది. కాకపోతే మా అన్న పెద్ద బిల్డర్ అయ్యాడు బెంగళూరులో. ఆయనతో పాటు చిత్తూరు రైతులందరినీ కూడా బెంగళూరు మహానగరంలో మంచి స్థాయిలో ఈరోజు ఉంచాడు. కాబట్టి రైతులంతా బెంగళూరుకి వెళ్ళిపోయారు. అయినా పర్వాలేదు, వారందరూ కష్టపడి సంపాదించిన వారు సొంత ఊరికి వచ్చి ఇక్కడే పెట్టుబడి పెట్టి వారి ఊరిని అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా చాలా మంది వస్తున్నారు. వారందరికీ కూడా సంతోషకరం, వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ రోజు చెప్పినట్టు ముప్పై ఎకరాలు ఏదైతే మంగ సముద్రం దగ్గర ఇన్కంప్లీట్ గా ఉందో దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుత ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో మొన్న మ్యాంగో రైతుల్ని పరామర్శకు వచ్చినప్పుడు మా మంత్రివర్యులు దాన్ని ఖచ్చితంగా ఎంతనే ఒక ఎస్టిమేట్ వేసి పెట్టండి, నేను దానికి నిధులు ఇస్తాను, మీరు పూర్తి చేయండి అని తెలియజేశారు. కాబట్టి ఆ బాధ్యత ఈ రోజు ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్, మెంబర్లందరి పైన కూడా ఆ బాధ్యత ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ స్థలాన్ని ఏం చేయాలి అనేది రానున్న రోజుల్లో మా మనం మాట్లాడుకున్నప్పుడు పోయినసారి జాయింట్ మీటింగ్ విత్ నారాయణ గారు, మున్సిపల్ మార్కెటింగ్ మంత్రి గారు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆదినారాయణ రెడ్డి గారు అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ గా ఉన్న సందర్భంలో నెలకి ఐదు లక్షల రూపాయలు మున్సిపాలిటీ వారు ఈ ఏఎంసీ కట్టాలి అని చెప్పి ఒక మీటింగ్ అయితే జరిగింది. కాకపోతే తర్వాత కాలంలో ప్రభుత్వంలోకి వైఎస్ఆర్ పార్టీ వచ్చి ఏమీ చేయకుండా ఈ మార్కెట్ అలాగే వదిలేసింది. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా మేయర్ గారు ఇక్కడే ఉన్నారు, మా చుడా చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, అలాగే మా ఏఎంసీ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ఇక్కడే ఉన్నారు. ఖచ్చితంగా ఈ మార్కెట్ చిత్తూరు ప్రజలకి ఉపయోగపడే విధంగా మంచి షాపింగ్ కాంప్లెక్స్ తయారు చేసి దాని ద్వారా మున్సిపాలిటీ నుండి అద్దె ఏఎంసీకి వచ్చే విధంగా మరియు ఎక్కడ కూడా రోడ్ల పైన అమ్మే పరిస్థితి లేకుండా చిత్తూరు నగరంలో ఎక్కడ ట్రాఫిక్ ఆటంకాలు లేకుండా వాటన్నిటిని కూడా ఇక్కడ తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్నిటినీ ఒకే జాగాలో ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ మార్కెటింగ్ కాంప్లెక్స్ చేస్తామని మీ అందరికి తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసో లేదో, ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి మామిడి పైన సబ్సిడీ ఇచ్చిన చరిత్ర లేదు. మేమందరూ మా ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, ఇక్కడే ఉన్న మా అన్న పూతలపట్టు ఎమ్మెల్యే, నేను మరియు మా కలెక్టర్ గారు ప్రత్యేకంగా మామిడి పైన మూడు నెలల పాటు అనేక రకాల మీటింగ్లు పెట్టి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఫస్ట్ టైం భారతదేశంలో నాలుగు రూపాయలు మ్యాంగో రైతులకి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇది ఆషామాషి ఇష్యూ కాదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ స్టేట్ లో కూడా ఇప్పుడు రానున్న రోజుల్లో తమిళనాడులో ఎన్నికలు ఉంది, అక్కడ రైతులకైతే ఉత్త నాలుగు రూపాయలు ఇచ్చారు, సబ్సిడీయే లేదు. కానీ మా ముఖ్యమంత్రి గారు ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు రూపాయలు ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని ఫ్యాక్టరీలలో రైతులని ఇబ్బంది పెడుతూ తక్కువ ఇస్తున్నారని మా దృష్టికి రైతు సంఘం అధ్యక్షులు మరియు ఇంకా అనేక మంది వచ్చి మమ్మల్ని కలిసినప్పుడు ఈ సందర్భంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి మాటని ఎవరైనా జవదాటితే ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీలు ఇకపై రన్ కావు. ఎందుకంటే రైతే రాజు, రాజు లేనిది రైతు లేనిది రాజు కాలేరు అంటారు. సో రైతులకి ఏ ప్రభుత్వం అండగా ఉంటుందో ఆ ప్రభుత్వం నిండు నూరేళ్ళు బాగుంటుంది, ఆ ముఖ్యమంత్రికి నిండు నూరేళ్ళు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారం ఉంటుందని భావిస్తూ ఖచ్చితంగా ఈ సభ ద్వారా ఆ ఫ్యాక్టరీ వాళ్ళు విను వినాలి, వింటారని కూడా భావిస్తూ మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ధర నిర్ణయించారో ఆ ధర ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇక్కడున్న marketing committee chairman, vice chairman మెంబర్లతో పాటు నేను మా ఇద్దరు ఎమ్మెల్యేలు, పక్కనే ఉన్న గంగాధర నెల్లూరు మరియు పూతలపట్టు, అలాగే పక్కనే ఉన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారితో సహా అన్ని ఫ్యాక్టరీలకి మేమే తాళం వేస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రి మాటని గౌరవించని వ్యక్తులు మాకు అవసరం లేదు. కనీసం రైతుల కోసం మా ముఖ్యమంత్రి నాలుగు రూపాయల ధరని, ఎనిమిది రూపాయల ధర నిర్ణయించి నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చినప్పుడు దాన్ని కూడా ఇవ్వకుండా పోతే ఇక వారికి ఇక్కడ ఉండడానికి అవకాశం కల్పించమని ఈ ఈ సభ ద్వారా వారికి తెలియజేస్తూ, మహిళలకు అన్ని రంగాల్లో తెలుగుదేశం పార్టీ ఒకటే పెద్ద పీట వేసింది అనడానికి మీ కళ్ళ ముందర కనిపించే ఈ యొక్క సభే నిదర్శనం. మా చిత్తూరు మేయర్ మహిళ అముదా గారు, మా అందరికీ చుడా చైర్పర్సన్ హేమలత గారు ఇక్కడే ఉన్నారు. ఈరోజు ఏఎంసీ చైర్మన్ గా ఝాన్సీ గారు, వైస్ చైర్మన్ గా అనురాధ గారు, అలాగే ఇంకా మా అక్క రాజేశ్వరి గారు అక్కడ చిత్తూరు ఇది డిస్ట్రిక్ట్ మహిళా అధ్యక్షురాలు అరుణ గారు, నూతనంగా మా తిరు నళిని తిరుకుమారన్, ఇంకా అనేక మంది రాణి గారు, ఇక్కడ మెంబర్స్ అందరినీ కూడా చాలా మందిని ఏడు మంది మెంబర్స్ ని కూడా మహిళలనే చేయడం జరిగింది. కాబట్టి మహిళలందరి తరపున మా ముఖ్యమంత్రి గారికి మరొకసారి బలంగా మీ అందరి చప్పట్ల ద్వారా మా ముఖ్యమంత్రి గారికి మీ హర్షాన్ని వ్యక్తం చేయండి.
వెంకటేష్ మాపాచి మరి ఆయన ఎనభై రెండు నుంచి కూడా పార్టీకి సిన్సియర్ గా పనిచేసిన దానివల్ల ఆయన మార్కెట్ కమిటీ చైర్మన్ కావాల్సింది, కానీ మహిళా కోటా వచ్చిన దానివల్ల మరి వాళ్ళ భార్యను పెట్టడం కూడా జరిగింది. ఈరోజు మార్కెట్ కమిటీ ఒకసారి ఇక్కడ చిత్తూరు మార్కెట్ కమిటీ ఒకసారి చూస్తే ఇది ఐదున్నర ఎకరాలు ఉంది. మరి చంద్రప్రకాష్ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు చైర్మన్ గా ఉండేటప్పుడు మంగసముద్రం దగ్గర ఒక ముప్పై ఎకరాలు సేకరించడం కూడా జరిగింది. అక్కడ కూడా కట్టడం జరిగింది. కొంత అసంపూర్తిగా ఉండేది వల్ల మొన్న మార్కెటింగ్ అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు దాన్ని పూర్తి చేయాలంటే ఎంత అవుతుందంటే ఎనిమిదిన్నర కోటి అవుతుందంటే, కానీ మార్కెట్ కమిటీ వాళ్ళు మరి అక్కడి నుంచి ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మరి ఈ మార్కెట్ కమిటీకి ఒకసారి చూస్తే సుమారు ఒకటిన్నర కోటి సంవత్సరానికి ఆదాయం వస్తుంది. అయితే అప్పు చూస్తే తొమ్మిది కోట్లు ఉంది. దీన్ని ఏ విధంగా అధిగమించాలనేది కొత్త కమిటీ పైన భారం ఉంది. ఇదేదో మనకు కిరీటం పెట్టేది కాదు, ముళ్ళ కిరీటమే ఇది. తప్పకుండా ఏ విధంగానైనా దాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత మరి ఆ కమిటీ పైన ఉంది. దానికి కూడా కొన్ని సూచనలు నా వంతుగా నేను కూడా చేయదలుచుకున్నా. ఉండే మార్కెట్ కమిటీని ఎమ్మెల్యే గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ కట్టి మరి చిత్తూరు జిల్లా చిత్తూరులో ఉండే అగ్రికల్చర్ మరి మార్కెట్ యార్డ్ మార్కెట్ సంత మరి దీని దగ్గర హాస్పిటల్ దగ్గర ఉంది. ఆడికి పేషెంట్ పోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్, పూల మార్కెట్, ఏదైతే ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ కూడా ఇక్కడే చేసేసి దాన్ని డెవలప్ చేస్తే తప్పకుండా దాన్ని మున్సిపాలిటీ కూడా ఇదివరకు ఆదినారాయణ రెడ్డి గారు అగ్రికల్చర్ మినిస్టర్ గా, మార్కెటింగ్ మినిస్టర్ గా, నారాయణ గారు మరి ఈ మున్సిపల్ మినిస్టర్ గా ఉంటే ఒక అగ్రిమెంట్ కూడా చేయడం కూడా జరిగింది. అంటే నెలకి ఐదు లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఇచ్చి దాని ఆదాయాన్ని తీసుకొని వీళ్ళకుండే అప్పుల్ని తీసుకునే దానికి కూడా అవకాశం ఉంటుందని కూడా, అదేవిధంగా అక్కడ కూడా రైతులకు కావాల్సిన సౌకర్యాలంతా కూడా మంగ సముద్రంలో వాళ్ళకు రెస్ట్ హౌస్ కానీ, వాళ్ళకు కనీస అవసరాలు ఎరువులు ఎరువు అన్నీ కూడా ఎరువులు కానీ మరి అన్నీ కూడా అక్కడ చేయాలని కూడా మరి నిర్ణయించడం కూడా జరిగింది. దాన్ని తప్పకుండా ఎమ్మెల్యే గారు దీనిపైన చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు. అదేవిధంగా చిత్తూరులో జరిగే నీళ్లు, డ్రైనేజ్ నీళ్ళంతా కూడా మరి గంగిన ఈ కట్టమంచి చెరువుకు వస్తా ఉంది. దానికి ఆ సప్లై కెనాల్ కూడా పెట్టి దాన్ని తీసుకుపోయి అక్కడ ఈటీ ప్లాంట్ పెట్టి ఆ లాస్ట్ లో తావు ఉంది అరెకరా ఈటీ ప్లాంట్ పెట్టి ఆ ఈటీ ప్లాంట్ ద్వారా దాన్ని శుద్ధి చేసి ఆ నీళ్లుని కట్టమంచి చెరువు ఫిలప్ చేస్తే ఎప్పటికీ ఆ నీళ్లు వల్ల కట్టమంచి చెరువు మంచి నీళ్లుగా ఉంటుంది. చుట్టుపక్కల ఉండే డ్రైనేజ్ అంతా కూడా లేకుండా శుద్ధం మంచి నీళ్లు వచ్చేదానికి అవకాశం ఉంది అని కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు దీన్ని డెవలప్ చేసుకోవడానికంటే పండ్లు.